శ్రీ గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అస్మద్గురుచరణ పాదారవిందాభ్యాం నమః. నిన్నటి మన మహాభారత ప్రస్తావనలో భీష్మాచార్యుడు యుధిష్ఠిరుడికి అంతమంది రాజులు ఉన్నటువంటి ఆ సభలో యుధిష్ఠిరుడికి వాసుదేవుడి యొక్క చరిత్రను అంతటినీ కూడా చెప్పడం మొదలెట్టాడు. ఆయన గొప్పతనము, ఆయన ఎవరు, అసలు ఆ నారాయణుడే ఈ కృష్ణుడిగా అవతరించాడు అనేటువంటి విధము తెలవడం కోసం అని అందరికీను ఆయన పూర్వములు ఎన్ని ఎన్ని అవతారాలు ఎత్తాడు, ఎటువంటి ఎటువంటి మంచి పనులు చేశారు అనేటువంటి విషయం అంతా చెబుతూ ఆయన ముందుగా యజ్ఞవరాహ అవతారం గురించి చెప్పాడు, తర్వాత నారసింహ అవతారం గురించి చెప్పాడు, తర్వాత వామనావతారం గురించి చెప్పాడు, తర్వాత దత్తాత్రేయుని యొక్క అవతారం గురించి చెబుతూ కార్తవీర్యార్జునుడి యొక్క గొప్పతనాన్ని ఆ సమయంలో ప్రస్తావిస్తున్నాడు. ప్రస్తావిస్తూ న పూర్వే నాపరే తస్య గమిష్యంతి గతిం నృపాః యదర్ణవే ప్రయాతస్య వస్త్రం న పరిషిచ్యతే శతం వర్ష సహస్రాణామనుశిష్యార్జునో మహీం దత్తాత్రేయ ప్రసాదేన ఏవం రాజ్యం చకారసః అని చెప్పాడు. అంటే దత్తాత్రేయుని యొక్క అనుగ్రహం వల్ల కార్తవీర్యార్జునుడు అనేకములైనటువంటి వరములు పొందినటువంటి వాడై ధర్మబద్ధంగా రాజ్య పరిపాలన చేసుకుంటూ అందరికీ కూడా తానే రక్షకుడయ్యి ఆయన ఉంటున్నట్ట. ఆయన ముందరున్న రాజులు కానీ తర్వాత ఉన్న రాజులు కానీ ఎవ్వరూ కూడా అతనితో సమానమైనటువంటి స్థితిని పొందలేదట. అలాగే సముద్రంలో మునిగినప్పటికీ కూడా అతని వస్త్రం తడవదట. అంత అద్భుతమైనటువంటి వరం కలిగిన వాడు అతను. అలాగే ఆ దత్తాత్రేయుడు అనుగ్రహం చేత 1,00,000 సంవత్సరాలు ధర్మబద్ధంగా ఈ భూమినంతటినీ పరిపాలించి రాజ్య పరిపాలన చేశాడు. ఏవం బహూని కర్మాణి చక్రే లోకహితాయ సహ దత్తాత్రేయ ఇతి ఖ్యాతః ప్రాదుర్భావస్తు వైష్ణవ కైతో భరత శ్రేష్ఠ శృణు భూయో మహాత్మనః యదా భృగుకులే జన్మ యదర్థం చ మహాత్మనః జామదగ్ని ఇతి ఖ్యాతః ప్రాదుర్భావస్తు వైష్ణవః. ఈ విధంగా కార్తవీర్యార్జునుడు లోకహితం కోసం చాలా పనులు చేశాడయ్యా. ఇంతవరకు దత్తాత్రేయుడని ప్రసిద్ధి చెందినటువంటి విష్ణువు యొక్క అవతారాన్ని గురించి అంతా కూడా నీకు చెప్పాను. ఇప్పుడు ఓ యుధిష్ఠిరా, భృగుకులంలో మహాత్ముడై జామదగ్నుడని ప్రసిద్ధి చెందినటువంటి విష్ణువు యొక్క అవతారం గురించి నేను చెప్పదలుచుకున్నాను, జాగ్రత్తగా వినవయ్యా అని చెబుతున్నాడు. అని భీష్ముడు ఇంకా చెబుతున్నాడు. జమదగ్ని సుతో రాజన్ రామో నామ సవీర్యవాన్ హైహయాంతకరో రాజన్ స రామో బలినాంబరః కార్తవీర్యో మహావీర్య బలేన ప్రతిమస్తథా రామేణ జామదగ్నేన హతో విషమమాచరన్. ఆ జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడుగా భగవానుడైనటువంటి శ్రీ మహావిష్ణువు అవతరించాడయ్యా. ఆ పరశురాముడు ఎటువంటి వాడంటే గొప్ప పరాక్రమవంతుడు, బలవంతుల్లోకెల్లా శ్రేష్ఠుడైనటువంటి వాడు. అతడు ఈ హైహయరాజు అయినటువంటి కార్తవీర్యార్జునుడు అత్యంతమైనటువంటి బలపరాక్రమంలో కలిగినటువంటి వరాలు పొంది హాయిగా రాజ్యం చేరుస్తున్నాడు. ఆ చేస్తున్నటువంటి అతని ఆ కార్తవీర్యుణ్ణి సంహరించాడు. ఆ కార్తవీర్యుడు కూడా మహాపరాక్రమవంతుడు, బలంలో అతనికి సాటైనటువంటి వాళ్ళు ఎవరు లేరు. కానీ అనుచితంగా ప్రవర్తించడం చేత జమదగ్ని కుమారుడైనటువంటి పరశురాముడు అతన్ని సంహరించవలసి వచ్చింది. అందువల్ల సంహరించాడు. తం కార్తవీర్యం రాజానం హైహయానామరిందమం రథస్థం పార్థివం రామః పాతయిత్వావధీద్రణే. శత్రుమర్దనుడైనటువంటి హైహయరాజు అయినటువంటి కార్తవీర్యార్జునుడు రథస్థుడై ఉండగా ఆ పరశురాముడు అతన్ని కింద పడేసి సంహరించాడయ్యా. జంభస్య మూర్ధ్ని భేత్తాచ హంతాచ శతదుందుబే సయేష కృష్ణో గోవింద జాతో భృగుషు వీర్యవాన్ సహస్ర బాహుముద్ధర్తుం సహస్రజితమాహవే క్షత్రియాణం చతుషష్టిం అయుతానాం మహాయసాః సరస్వత్యాం సమేతాని ఏష వై ధనుషా జయత్ బ్రహ్మద్విషాం వధే తస్మిన్ సహస్రాణి చతుర్దశ పునర్జగ్రాహ శూరాణం అంతం చక్రే నరర్షభః తతో దశసహస్రస్య హంతా పూర్వమరిందమః సహస్రం ముసలేనాహన్ సహస్రముదకృంతత. ఆ గోవిందుడే భృగువంశంలో పరశురాముడిగా అవతరించాడయ్యా. అతడే జంభాసురుణ్ణి శతదుందుబిని సంహరించినటువంటి శ్రీకృష్ణుడు సహస్రబాహువైనటువంటి కార్తవీర్యార్జున్ని యుద్ధంలో సంహరించడం కోసమే అవతరించాడు. మహాయశస్వి అయినటువంటి పరశురాముడు సరస్వతీ నదీ తీరాన్ని ఉన్నటువంటి 6,40,000 మంది క్షత్రియుల్ని కేవలం వింటితోటి సంహరించాడు. ఎందుకు సంహరించారంటే వాళ్ళందరూ కూడా బ్రహ్మద్వేషులై ఉన్నారు. అలా మరలా 14,000 వీరుల్ని సంహరించాడు. అనంతరం 10,000 మంది క్షత్రియుల్ని అంతమొందించాడు. 1000 మందిని ముసలంతో చంపాడు, 1000 మందిని శూలాలతో చంపాడు. ఈ విధంగా మొత్తం క్షత్రియ కులాన్నంతటినీ కూడా సర్వనాశనం చేశాడు ఆయన. 21 మార్లు దండయాత్ర చేసి చతుర్దశ సహస్రాణి క్షణమాత్రం అపాతయత్ శిష్టాన్ బ్రహ్మద్విషస్థ్యత్వా తతో అస్నాయత భార్గవః రామ రామేత్యభికృష్టః బ్రాహ్మణై క్షత్రియాద్యతైః న్యఘ్నత దశ సహస్రాణి రామః పరశునాభిభూ. ఆ పరశురాముడు 14,000 మందిని క్షణకాలంలో పడగొట్టేట. బ్రహ్మద్వేషులుగా మిగిలినటువంటి వాళ్ళందరినీ కూడా సంహరించి తలపెట్టినటువంటి తాను ఏదైతే అనుకున్నాడో ఆ కార్యాన్ని సమాప్తి చేసిన తర్వాత అప్పుడు స్నానం ఆచరించేట. ఆచరించి క్షత్రియులచే హింసింపబడినటువంటి బ్రాహ్మణులంతా రామ రామ అని ఆక్రోశిస్తుంటే పరశురాముడు తన పరశువుతోటి 10,000 మందిని సంహరించాడు. నహ్యమృష్యత తాహవాచం ఆర్తైర్భృశముదీరితాం భృగో రామాభిధావే ధానేతి యదాక్రందం ద్విజాతయ. భృగునందన రామ మమ్మల్ని రక్షించవయ్యా అని బ్రాహ్మణుల యొక్క ఆర్తనాదాలు వినిపిస్తుంటే అతడు సహించలేకపోయేట. సహించలేకపోయి ఆయన ఎక్కడెక్కడో ఉన్నటువంటి క్షత్రియులందరినీ కూడా వాడి అయినటువంటి బాణాలతోటి సంహరించేట. ఎక్కడ వాళ్ళంటే వాళ్ళు కాశ్మీరాన్ దరదాన్ కుంతీన్ క్షుద్రకాన్ మాలవాన్ శకాన్ చేది కాశి కరుషాంశ ఋషికాన్ కరథ కైశికాన్ అంగాన్ వంగాన్ కళింగాంశ మాగధాన్ కాశి కోసలాన్ రాత్రాయణాన్ వీతిహోత్రాన్ కిరాతాన్ మూర్తికానతాన్ ఏతానన్యాంశ రాజేంద్రాన్ దేశే దేశే సహస్రశః నికృత్య నిశితైర్బాణైః సంప్రదాయ వివస్వతే. కాశ్మీర దరద కుంతిభోజ క్షుద్రక మాలవ శక చేది కాశి కరుష ఋషిక కరథ కైశిక అంగ వంగ కళింగ మగధ కాశీ కోసల రాత్రాయణ వీతిహోత్ర కిరాత మార్తికావతాది క్షత్రియులను, ఇంకా వేలాది మంది క్షత్రియులను తన వాడి అయినటువంటి బాణములతోటి తీక్షణంగా వాళ్ళతోటి యుద్ధం చేసినటువంటి వాడే వాళ్ళందరినీ కూడా సంహరించి యమపురికి పంపించాడయ్యా. కీర్ణాః క్షత్రియ కోటిభిః మేరుమందర భూషణాః త్రిసప్త కృత్వా పృథివీ తేన నిక్షత్రియా కృత. మేరుమందర పర్వతాల అలంకారాలుగా కలిగినటువంటి భూమండలం అంతా కూడా, అంటే మేరు పర్వతానికి మందర పర్వతానికి మధ్యనున్న భూమండలంలో వ్యాపించి ఉన్నటువంటి కోట్ల మంది క్షత్రియుల్ని 21 మార్లు దండయాత్ర చేశాట. 21 మార్లు దండయాత్ర చేసి సంహరించి భూమిని అంతటినీ కూడా క్షత్రియ రహితం చేసేసట. ఏవం ఇష్ట్వా మహాబాహు క్రతుభిర్భూరి దక్షిణైః అన్యద్వర్షశతం రామః సౌభేశాల్వమయోధయత్. తతః భృగుశార్దూలస్తం సౌభం యోధయన్ ప్రభు సుబంధురం రథం రాజన్ ఆస్థాయ భరతర్షభ నగ్నికానాం కుమారీణాం గాయంతీనాం ఉపాశృణోత్. ఆ తర్వాత పరశురాముడు గొప్ప దక్షిణలతోటి యజ్ఞాల్ని చేశాడు, అనేకములైనటువంటి యజ్ఞాలు చేశాడు. ఆ తర్వాత 100 సంవత్సరాలు సౌభం అనేటువంటి పేరు కలిగినటువంటి విమానంలో ఎక్కినటువంటి సాల్వునితోటి యుద్ధం చేస్తూ పరశురాముడు అగ్నికలైనటువంటి కుమారికల నుండి వెలువడినటువంటి ఒక గానాన్ని విన్నాడయ్యా.
ఈ అగ్నికలంటే రజస్వలు కానటువంటి కుమారికలు, వాళ్ళ నుండి వెలువడినటువంటి గానాన్ని విన్నాడు. రామ రామ మహాబాహో భృగూణాం కీర్తివర్ధన త్యజ శస్త్రాణి సర్వాణి నత్వం సౌభం భజిష్యతి చక్రహస్తో గదాపాణి భీతానామభయంకర యుధి ప్రద్యుమ్న సాంబాభ్యాం కృష్ణ సౌభం వధిష్యతి. వాళ్ళందరూ గానం చేసేట. ఏమని గానం చేశారంటే, రామా ఓ రామ పరశురామ మహాబాహో, భృగువంశానికి కీర్తివర్ధనుడా, నీవు శస్త్రాల్ని విడిచిపెట్టవయ్యా, నీవు ఈ సౌభ విమానాన్ని నాశనం చేయలేవు. ఎందుకంటే భయపడేటువంటి వాళ్ళందరికీ కూడా అభయాన్ని ఇచ్చేటువంటి చక్రహస్తుడైనటువంటి గదాపాణి అయినటువంటి శ్రీకృష్ణుడు ప్రద్యుమ్నుడితోటి సాంబుడితోటి కలిసి ఈ సౌభగుడిని నాశనం చేస్తాడు. అందువలన అంతవరకు కూడా వీడిని వదిలిపెట్టాలి నువ్వు. అందువలన నువ్వు శస్త్రాల్ని విడిచిపెట్టి ఇంకా అస్త్ర సన్యాసం చేయవలసింది అని ఆ కుమారికలందరూ కూడా ఆ పరశురాముణ్ణి కీర్తిస్తూ గానం చేశారట. తచ్ఛ్రుత్వా పురుష వ్యాఘ్రః తత ఏవ వనం యయౌ న్యస్య సర్వాణి శస్త్రాణి కాలకాంక్షీ మహాయశాః రథం వర్మాయుధం చైవ శరాన్ పరశుమేవ చ ధనూంశ్యప్సు ప్రతిష్టాప్య రాజం స్తేపే పరంతపః. ఆ గానం విన్నాడు పరశురాముడు. వెంటనే ఆయన ఆ గానానికి, వాళ్ళు పాడినటువంటి గానానికి అనుగుణంగా ఆ వనానికి వెళ్ళాడు. సర్వశస్త్రాన్ని, రథాన్ని, కవచాన్ని, ఆయుధాన్ని, ధనుర్బాణాలను, పరశువును అన్నింటినీ నీళ్లలో వేసేసి తగిన కాలం కోసం ఎదురు చూస్తూ గొప్పదైనటువంటి తపస్సు చేస్తున్నట్ట. హిర్యం ప్రజ్ఞాం శ్రియం కీర్తిం లక్ష్మీం చామిత్రకర్షణ పంచాధిష్టాయ ధర్మాత్మా తం రథం విససర్జ. ఆ ధర్మాత్ముడైనటువంటి శత్రుమర్దనుడైనటువంటి పరశురాముడు లజ్జ, ప్రజ్ఞ, సంపద, కీర్తి, లక్ష్మి అనేటువంటి ఈ ఐదింటిని కూడా ఆశ్రయించి తాను వెంటనే రథాన్ని కూడా వదిలిపెట్టేశాట. ఆదికాలే ప్రవృత్తం హి విభజన్ కాలమీశ్వర వాహన శ్రద్ధయా సౌభం నహ్యశక్తో మహాయసా జామదగ్ని ఇతి ఖ్యాత యస్యసౌ భగవాన్ ఋషి సోస్య భాగః తపస్తేపే భార్గవో లోక విశ్రుతః శృణురాజం సదా విష్ణోః ప్రాదుర్భావం మహాత్మనః చతుర్వింశే యుగే చాపి విశ్వామిత్ర పురస్సరః. ఇది ఆది కాలంలో ఎప్పుడో జరిగిందయ్యా. ఆ ఆది కాలంలో ఉండేటువంటి కాలాన్ని విభజించి ఆ పరశురాముడు ఆ అగ్నికల యొక్క మాటపై శ్రద్ధ ఉంచినటువంటి వాడై సౌభుణ్ణి నాశనం చేయలేదు. అంతేకాని సౌభుణ్ణి నాశనం చేయడానికి సమర్థత లేక కాదు, కేవలం వాళ్ళ మాట యందు విశ్వాసంతో ఆయన అలా చేశాడు. జమదగ్ని కుమారుడిగా ప్రసిద్ధి పొందినటువంటి పరశురాముడు ప్రస్తుతం తపోనిష్టలో ఉన్నాడయ్యా. ఈ విధంగా పరశురాముడు లోకంలో అంతా ప్రసిద్ధిని పొందాడు. అంతేకాదయ్యా రాజా, 24వ యుగంలో విశ్వామిత్రుణ్ణి ఎదురుపెట్టుకుని మహాత్ముడైనటువంటి శ్రీ మహావిష్ణువు శ్రీరాముడిగా అవతరించాడు. దాని గురించి చెబుతాను వినవయ్యా అని పరశురాముడి యొక్క వృత్తాంతమైన తర్వాత రామ వృత్తాంతం చెప్పడానికి మొదలుపెట్టాడు భీష్ముడు యుధిష్ఠిరుడితోటి.
తిథౌ నావమికే జజ్ఞే తథా దశరథాదపి కృత్వా ఆత్మానం మహాబాహు చతుర్థా విష్ణురవ్యయః. అవ్యయుడైనటువంటి ఆ మహావిష్ణువు తన్ను తాను నాలుగు భాగాలుగా విభజించుకుని దశరథునికి పుత్రుడిగా ఆ జన్మనివ్వాలి అనుకుని తన తండ్రిని తానే ఎంచుకున్నటువంటి వాడే మహావిష్ణువు ఏం చేశాడంటే నవమి రోజున జన్మ పొందాడయ్యా. లోకే రామ ఇతి ఖ్యాతః తేజసా భాస్కరోపమః ప్రసాదనార్థం లోకస్య విష్ణుస్తస్య సనాతనః ధర్మార్థమేవ కౌంతేయ జజ్ఞే తత్ర మహాయశాః. అంతేకాదే కౌంతేయ, సనాతుడైనటువంటి విష్ణువు లోకాన్ని అనుగ్రహించడం కోసమని, ధర్మాన్ని స్థాపించడం కోసమని సూర్యుడి యొక్క తేజస్సుతో సమానమైనటువంటి తేజస్సు కలిగినటువంటి శ్రీరామచంద్రుడిగా జన్మించి అతను కీర్తిమంతుడయ్యాడు. తమప్యాహుర్మనుష్యేంద్రం సర్వభూతపతేస్తనుం యజ్ఞ విఘ్నం తథా కృత్వా విశ్వామిత్రస్య భారత సుబాహుర్నిహతస్తేన మారీచస్తాడితో భృశం. ఓ యుధిష్ఠిర, ఆ మనుష్యేంద్రుడిగా అవతరించినటువంటి శ్రీరాముడు సర్వభూతపతి అయినటువంటి విష్ణువు యొక్క స్వరూపంగానే చెబుతారు. విశ్వామిత్రుడి యొక్క యజ్ఞానికి విఘ్నం కలిగిస్తున్నటువంటి సుబాహుణ్ణి సంహరించాడు ఈయనే. అలాగే మారీచుణ్ణి ఆ దెబ్బ కొట్టాడు. ఆ దెబ్బతోట ఆ మారీచుడు వెళ్ళి ఎక్కడో చాలా దూరంగా సముద్రంలో ఎక్కడో పడ్డాడు. అందువలన ఇవన్నీ కూడా శ్రీరామచంద్రుడే చేశాడయ్యా. తస్మై దత్తాని శస్త్రాన్ని విశ్వామిత్రేణ ధీమత వధార్థం దేవశత్రూణాం దుర్వారాణి సురైరపి. ఆ ధీశాలైనటువంటి విశ్వామిత్రుడు యాగరక్షణకై శ్రీరాముణ్ణి లక్ష్మణ్ణి తీసుకెళ్ళినటువంటి వాడై ఆ దేవతల యొక్క శత్రువు అయినటువంటి రావణాసురుణ్ణి సంహరించడం కోసమని పుట్టినటువంటి రాముడిగా తెలిసినటువంటి వాడై, మహావిష్ణువే శ్రీరాముడిగా పుట్టినటువంటి విషయం తెలిసినటువంటి వాడై, ఆ శ్రీరాముడికి దేవతల చేత కూడా నివారింపశక్యం కానటువంటి అనేకములైనటువంటి శస్త్రాలన్నీ కూడా ఆయనకి ఉపదేశించాడు ఆ విశ్వామిత్రుడు. వర్తమానే తదా యజ్ఞే జనకస్య మహాత్మనః భగ్నం మాహేశ్వరం చాపం క్రీడతా లీలయా పరం తతో వివాహం సీతాయా కృత్వా స రఘువల్లభ నగరీం పునరాసాద్య ముముచే తత్ర సీతయా. అలాగే యాగరక్షణార్థ కోసం దశరథుడిని అడిగి రామలక్ష్మణుని కూడా తీసుకెళ్ళినటువంటి వాడు ఆ యాగరక్షణ అయిన తర్వాత ఆ జనకుడు ధనుర్యాగంలో ఉన్నాడని తెలిసి ఆ శ్రీరామచంద్రుణ్ణి అక్కడికి తీసుకెళ్ళి అక్కడ ఆ శివధనుర్భంగం కూడా చేయించాడు. లీలగా ఆ శ్రీరామచంద్రుడు శివధనుసుని ఎక్కుపెడితే అది కాస్త విరిగిపోయింది. ఆ తర్వాత రాముడు సీతాదేవిని వివాహం చేసుకుని అయోధ్య నగరానికి వచ్చి సీతతో చాలా ఆనందంగా ఉన్నాడయ్యా.
కస్యచిత్వథ కాలస్య పిత్రా తత్రాభిచోదితః కైకేయ్యా ప్రియమన్విచ్చన్ వనమభ్యవ అవపద్యత. కొంతకాలం తర్వాత కైకేయి కోరిక తీర్చడం కోసమని తండ్రి పంపితే అయినా అరణ్యానికి వెళ్ళాడు. యస్సమాహ సర్వధర్మజ్ఞ చతుర్దశ వనే వసన్ లక్ష్మణానుచరో రామ సర్వభూతహితే రతః చతుర్దశ వనే తప్త్వా తపో వర్షాణి భారత రూపిణే యస్య పార్శ్వస్థ సీతేత్యభిహితా జనైః. ఓ యుధిష్ఠిర, సర్వధర్మాలు తెలిసినటువంటి ఆ రాముడు లక్ష్మణుడు కూడా రాగా సర్వ ప్రాణుల యొక్క హితాన్ని కోరుతూ 14 సంవత్సరాలు అరణ్యవాసం చేశాడయ్యా. ఆ 14 సంవత్సరాలు అడవిలో ఆయన కేవలం ఋషితుల్యుడిగా ఉంటూ అపూర్వమైనటువంటి తపస్సు చేశాడు. అతనితో కూడా ఉన్నటువంటి రూపవతి అయినటువంటి స్త్రీని సీత అని జనులందరూ కూడా అంటూ ఉంటారు. అలా సీతాదేవితో కలిసి లక్ష్మణుడు వెన్నంటి రాగా 14 సంవత్సరాలైన అరణ్యవాసం చేశాడు. పూర్వోచితత్వాత్ సా లక్ష్మీ భర్తారమనుగచ్చతి జనస్థానే వసన్ కార్యం త్రిసానాం చకారస మారీచం దూషణం హత్వా ఖరం త్రిసరసం తథా చతుర్దశ సహస్రాణి రక్షసాం ఘోర కర్మణాం జఘాన రామో ధర్మాత్మా ప్రజానాం హితకామ్యయా. మునిపే విష్ణుమూర్తి భార్యగా ఉండేటువంటి అనపాయినైనటువంటి లక్ష్మీదేవి రాముడిగా ఆయన అవతరించినప్పుడు ఆయనకి భార్యగా సీతగా ఆమె అనుసరించి వచ్చింది. జనస్థానంలో నివసిస్తూ దేవతల యొక్క కార్యాన్ని రాముడు చేశాడు. మారీచుణ్ణి, ఖరదూషణను, త్రిశిరసుణ్ణి సంహరించాడు. ధర్మాత్ముడైనటువంటి రాముడు ప్రజల యొక్క హితాన్ని కోరుతూ 14 సంవత్సరాలు రాక్షసుల్ని సంహరిస్తూ ఆ అరణ్యంలో ఉన్నాడు. విరాధంచ కబంధంచ రాక్షసౌ క్రూర కర్మిణో జఘాన చ తదా రామ గంధర్వౌ శాప వీక్షతౌ. అంతేకాకుండా శాపగ్రస్తులైనటువంటి గంధర్వులు ఇద్దరు క్రూరకర్మలుగా విరాధుడు కబంధుడుగా జన్మించవలసి వచ్చింది. వాళ్ళు రాక్షస జన్మ పొందారు శాపవశాత్తు. అలా పొందినటువంటి ఆ విరాధుడును కబంధుడు అనేటువంటి రాక్షసులిద్దరినీ కూడా రాముడు సంహరించాడు. స రావణస్య భగినీ నాసాచ్ఛేదం చకారః భార్యావియోగం తం ప్రాప్య మృగేన్ వ్యచరద్వనం తతస్తం ఋష్యమూకం సగత్వా పంపామతీచ్యత సుగ్రీవం మారుతిం దృష్ట్వా చక్రే మైత్రీం తయో సవై. అలాగే ఆ తర్వాత రావణుడి సోదరి అయినటువంటి శూర్పణఖ రావడము, వస్తే ఆమె యొక్క ముక్కు చెవులు కోయడం అనేటువంటిది జరిగింది. దాంతో ఆ శూర్పణ యొక్క ప్రేరణ చేత అక్కడి నుంచి ఆ రావణాసురుడు వచ్చి సీతాదేవిని అపహరించుకుపోతే భార్యావియోగాన్ని పొందినటువంటి వాడై వనంలో ఆమెను వెతుకుతూ తిరిగాడయ్యా. ఆ తర్వాత అతడు ఋష్యముఖ పర్వతాన్ని చేరుకున్నాడు. అక్కడే పంపా సరోవరాన్ని దాటి సుగ్రీవుడు హనుమంతుల్ని చూచి వాళ్లతో మైత్రి చేశాడు. అధగత్వా స కిష్కింధాం సుగ్రీవేణ తదా సహ నిహత్య వారిణం యుద్ధే వానరేంద్రం మహాబలం అభ్యషించిత్ తదా రామ సుగ్రీవం వానరేశ్వరం తతః స వీర్యవాన్ రాజన్ త్వరయన్ వై సముత్సుకః విజిత్య వాయుపుత్రేణ దేశం నివేదితం. ఆ తర్వాత సుగ్రీవునితో స్నేహం చేసిన తర్వాత సుగ్రీవుని యొక్క కోరిక మేరకు సుగ్రీవుడికి సహాయం చేయడం కోసమని సుగ్రీవుడు వాలి చేత బాధ పెట్టబడుతున్నాడు అనేటువంటి విషయం తెలిసినటువంటి వాడై ఆ యుద్ధంలో బలవంతుడైనటువంటి వానరేంద్రుడైనటువంటి వాలిని సంహరించి సుగ్రీవుని వానరేశ్వరుడిగా అభిషిక్తుడిని చేశాడు. అనంతరం ఆ బలవంతుడైనటువంటి శ్రీరాముడు సీత జాడ వెతకడం కోసం వాళ్ళని తొందరపెట్టాడు. అప్పుడు వాయుపుత్రుడైనటువంటి హనుమంతుడు దక్షిణ దిక్కుకు వెళ్ళి వెతికి సీత లంకలో ఉన్నట్టుగా తెలుసుకుని అది నివేదించాడు. సేతుం బద్ధ్వా సముద్రస్య వానరై సహితస్తదా సీతాయాః పదమన్విచ్చన్ రామో లంకాం వివేశః. అప్పుడు వెంటనే సముద్రానికి సేతు కట్టి వానరులతో సహా సీత ఉన్న స్థానాన్ని వెతుకుతూ రాముడు లంకలో ప్రవేశించాడు. దేవోరగ గణానాం హి యక్ష రాక్షస పక్షిణాం తత్రావధ్యం రాక్షసేంద్రం రావణం యుధి దుర్జయం యుక్తం రాక్షస కోటిభిః భిన్నాంజనచయోపమం. దేవతలకు కానీ నాగులకు కానీ యక్షులకు కానీ రాక్షసులకు కానీ పక్షులకు కానీ ఎవ్వరి చేత కూడా చంపశక్యం కానటువంటి దుర్జయుడైనటువంటి రావణుడు యుద్ధంలో మొక్కలైనటువంటి పర్వత శకల సముదాయంలా ఉన్నటువంటి రాక్షస కోటులతోటి కూడా ఉన్నాడు, కూడి ఉన్నాడు అక్కడ లంకలో. అటువంటి దుర్నిరీక్షం సురగణై వరదానేన దర్పితం జఘాన సచివై సార్ధం సాన్వయం రావణం రణే త్రైలోక్య కంటకం వీరం మహాకాయం మహాబలం రావణం సగణం హత్వా రామో భూతపతి పురా. లంకాయాం తం మహాత్మానం రాక్షేంద్రం విభీషణం అభిజిత్య చ తత్రైవ అమరత్వం దదౌ తదా. అంతేకాని వరదాన గర్వంతో దేవతలకు కూడా అశక్యుడై అందరినీ దేవతలందరినీ కూడా జయించి ముల్లోకాల్ని తన అధీనంలో పెట్టుకుని సచివులతోటి తన వంశీయులతోటి ఉన్నటువంటి ముల్లోకాలకి కంటకుడైనటువంటి వీరుడైనటువంటి మహాకాయుడైనటువంటి మహాబలుడైనటువంటి ఆ రావణాసురుణ్ణి రాముడు రాక్షసగణ సహితంగా యుద్ధంలో సంహరించాడు. అనంతరము సర్వభూతపతి అయినటువంటి శ్రీరాముడు మహాత్ముడైనటువంటి విభీషణుణ్ణి లంకలో రాక్షసరాజుగా ప్రకటించి ఆయన్ని అభిషిక్తుణ్ణి చేసి అక్కడే అతడికి అమరత్వాన్ని కూడా ప్రసాదించాడు. నువ్వు చిరంజీవిగా ఉంటావు అని ఆయనకి అనుగ్రహించాడు ఆ విభీషణుణ్ణి. ఆరుహ్య పుష్పకం రామ సీతామాదాయ పాండవ సబలం స్వపురం గత్వా ధర్మరాజ్యమపాలయత్. దానవో లవణో నామ మధో పుత్రో మహాబల శత్రుఘ్నేన హతో రాజన్ తతో రామస్య శాసనాత్. ఆ తర్వాత సీతతో పాటుగా రాముడు పుష్పక విమానాన్ని అధిరోహించి తన వాళ్ళందరితోటి కలిసి వనవాసం 14 సంవత్సరాలు నియమం అయిపోయిన తర్వాత తన నగరానికి వెళ్ళి ధర్మరాజ్యాన్ని పరిపాలించాడు. ఆ తర్వాత రామశాసనం వల్ల శత్రుఘ్నుడు మధుపుత్రుడైనటువంటి మహాబలవంతుడైనటువంటి లవణాసురుణ్ణి సంహరించాడయ్యా. ఏవం బహూని కర్మాణి కృత్వా లోకహితాయ సహ రాజ్యం చకార విధివద్రామో ధర్మభృతాంబరః.
ఈ విధంగా ధర్మాత్ముల్లో శ్రేష్ఠుడైనటువంటి శ్రీరామచంద్రుడు లోకహితం కోసమని చాలా సత్కర్మలన్నింటినీ కూడా ఆచరించి యథావిధిగా ధర్మబద్ధంగా ఎవరికి ఏ విధమైనటువంటి ఆపద లేకుండా ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండే విధంగా రాజ్య పరిపాలన చేశాడు. దశాశ్వమేధానాజశ్రే జారుధిస్తాన్ నిరర్గలాన్ నాశ్రూయంతాశుభావాచ నాచ్యయ ప్రాణినాం తదా న విత్తజం భయం చాసీత్ రామే రాజ్యం ప్రశాసతి ప్రాణినాం చ భయం నాసీత్ జలానల విధానజం పర్యదేవన్న విధవా నానాథ కాశ్చనాభవన్. ఆ సరయూ నదీ తీరంలో జారుధి అనేటువంటి ప్రదేశంలో నిరాటంకంగా ఆయన 10 అశ్వమేధయాగాలు చేసేట. అప్పుడు అశుభమైనటువంటి మాటలు అసలు ఎవరూ వినలేదట. రాముడు రాజ్యం పరిపాలించేటప్పుడు ఏ విధమైనటువంటి అశుభకరమైనటువంటి మాటలు ఎవ్వరూ వినలేదట. ప్రాణుల యొక్క నాశనం అనేటువంటిది జరగలేదట. రాముడు రాజ్యం పరిపాలిస్తూ ఉంటే ఎవరికి భయం అనేటువంటిది కలగలేదట. నీటి వల్ల కానీ, నిప్పు వల్ల కానీ, చోరుల వల్ల కానీ, మరొక రకమైనటువంటి ఉపద్రవాల వల్ల కానీ ప్రాణులకి ఏ విధమైనటువంటి భయము వాటిల్లలేదట. అలాగే భర్తలు మరణించినటువంటి వాళ్ళు ఎవరు లేరట. అనాథలైనటువంటి స్త్రీలు ఎవరు లేరట. అంటే స్త్రీలందరూ కూడా మాంగళ్యంతో సుఖంగా, ఆనందంగా, సంతోషంగా ఉన్నారట. సర్వమాసి తదా తృప్తం రామే రాజ్యం ప్రశాసతి న సంకరకర వర్ణాః నాకృష్టకర కృజ్జనః. రాముడు రాజ్యాన్ని పరిపాలించేటప్పుడు అందరూ కూడా చాలా సంతృప్తితో జీవనం సాగించారు. ఎవరిలోనూ అసంతృప్తి అనేటువంటిది లేదు. అలాగే వర్ణాలేవి కూడా సంకరం కాలేదు. జనులు వ్యవసాయాన్ని మానలేదు. సస్యవృద్ధి ఉంది. అట్లాగే అందరూ కూడా ధర్మపాలన, సదాచారాన్ని రక్షించడము, సనాతనమైనటువంటి ధర్మాన్ని పాటించడము అనేటువంటి విధానంలోనే ఉన్నారు తప్ప ఎవ్వరూ కూడా అధర్మవర్తనులే లేట. నచస్మ వృద్ధ బాలానాం ప్రేత కార్యాణి కుర్వతే విష పర్యచరన్ క్షత్రం క్షత్రం నాపీడయద్విష నరానాచ్య నాత్యచరన్ భార్యాః భార్యానాత్యచరన్ పతీన్ నాసీద్ అల్పకృషిర్లోకే రామే రాజ్యం ప్రశాసతి ఆసన్ వర్ష సహస్రాణి తథా పుత్రా సహస్రిణః అరోగా ప్రాణినోప్యాసన్ రామే రాజ్యం ప్రశాసతి. రాముడు రాజ్యం చేస్తుండగా వృద్ధులైనటువంటి వాళ్ళు ఎవరు కూడా తమ పిల్లలకి కానీ చిన్నవాళ్ళ ఎవరికి కూడా ప్రేతకార్యాలు చేయవలసినటువంటి ఆవశ్యకత రాలేదుట. అలాగే క్షత్రియులని వైశ్యులు సేవించేవాళ్ళట. అలాగే క్షత్రియులు వైశ్యుల్ని పీడించేవాళ్ళు కాదుట. అలాగే పురుషులు తమ భార్యల్ని ఎవరిని కూడా అవమానించేవారు కాదుట. అట్లాగే స్త్రీలు కూడా భర్తల్ని ఎవరిని కూడా అవహేళన చేసేవారు కాదుట. జనులందరూ కూడా చక్కగా వ్యవసాయం చేసేవారట. జనులందరూ కూడా ఎవరు కూడా అపుత్రులైనటువంటి వాళ్ళు ఎవరు లేరట. ఏ దంపతులకి కూడా సంతానం లేకుండా లేరట. పుత్రులతోటే కాదు, వేల వేల పుత్రులతో ఉంటూ రోగాలు లేకుండా ఆరోగ్యంతో, ఆ సంతృప్తితోటి, ఆనందంతో సుఖంగా వేల వేల సంవత్సరాలు జీవించేవారట. ఋషీణాం దేవతానాం చ మనుష్యాణాం తథైవ చ పృథివ్యాం సహవాసో భూత్ రామే రాజ్యం ప్రశాసతి సర్వే హ్యాసంతృప్తరూపాః తదా తస్మిన్ విశాంపతే ధర్మేణ పృథివీం సర్వాం మనుషాశతి భూమిపే. రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తుండగా ఈ భూమి మీద ఋషులు, దేవతలు, మనుష్యులు కూడా సహజీవనం చేశారట. అంటే దేవతలతో కలిసి జీవించారు మానవులు, ఋషులు కూడా దేవతలతో కలిసి జీవించారు. చాలా అద్భుతమైనటువంటి ప్రవృత్తిలో ఉండేవారు. అప్పుడు వాళ్ళందరూ తృప్తిగా జీవించారు. రాముడు ధర్మంతో ఈ భూమండలాన్నంతటినీ కూడా పరిపాలన చేశాడు. తపస్వీ వా తపస్వీ వా భవన్ సర్వే సర్వే ధర్మమనువ్రతాః పృథివ్యాం ధార్మికే తస్మిన్ రామే రాజ్యం ప్రశాసతి. రాముడు రాజ్యం పరిపాలన చేస్తుండగా అందరూ కూడా తపస్సులో ఉన్నట్టుగా ఉండేవారు. అంటే అందరూ కూడా చక్కగా తపస్సు చేసేవారు, అందరూ ధర్మాల్ని నియమంగా పాటించేవారు. ఏ విధమైనటువంటి ధర్మ వ్యతిక్రమం అనేటువంటిది ఉండేది కాదట. నా ధర్మిష్టో నరకశ్చిత్ బభూవ ప్రాణినాం క్వచిత్ ప్రాణాపానే సమావాస్తాం రామే రాజ్యం ప్రశాసతి. రాముడు రాజ్యాన్ని పరిపాలిస్తుండగా అధార్మికుడు అనేటువంటి వాడు ఎవడు కూడా అసలు చూడడానికి కానీ పట్టుకోవడానికి కానీ ఎవడు దొరికేవాడు కాదట. అంటే ధర్మవర్తనుడు కానివాడు ఎవడు లేడంటే ధర్మాన్ని అందరూ పాటించేవాళ్ళు. జనులందరూ కూడా ప్రాణాపానాలను సమం చేసి యోగంతో జీవించేవారు. యోగాభ్యాసం అందరూ చేసేవారు, చక్కగా ప్రాణాయామం చేసేవారు, అంతేకాని చక్కగా తపస్సు చేసుకునేవారు. అందరూ ఆస్తికులై ఉంటూ ఉండేవారు. ప్రతి వ్యక్తికి కూడా భగవంతుడి మీద విశ్వాసం కలిగి జీవించేవారు. ఈ విధంగా రాముడు రాజ్యం పరిపాలన చేస్తుండగా జరుగుతూ ఉండేదిట. గాథామప్యత్ర గాయంతి ఏ పురాణ విదో జనాః శ్యామో యువా లోహితాక్షో మాతంగానామి వర్షభః ఆజానుబాహు సుముఖః సింహస్కంధో మహాబలః దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రాజ్యం భోగం చ సంప్రాప్య శశాస పృథివీమిమాం. పౌరాణికులందరూ కూడా రాముడి యొక్క గాథని చక్కగా గానం చేస్తూ ఉండేవారట. ఏమని గానం చేసేవారంటే నల్లని వాడు, యువకుడు, ఎర్రటి విశాలమైనటువంటి కళ్ళు కలిగినటువంటి వాడు, ఏనుగులా ఉన్నతమైనటువంటి వాడు, ఆజానుబాహు అందమైనటువంటి ముఖం కలిగినటువంటి వాడు, సింహం వంటి స్కంధాలు కలిగినటువంటి వాడు, మహాబలుడైనటువంటి వాడు అయినటువంటి రాముడు 11,000 సంవత్సరాలు రాజ్యభోగాలను అనుభవిస్తూ ఈ భూమిని ధర్మబద్ధంగా పరిపాలించేటువంటి వాడు అని అందరూ కూడా ఆ పురాణవేత్తలైనటువంటి మునులందరూ కూడా చక్కగా గానం చేస్తూ ఉండేవారట. ఉషిత్వా దండకే కార్యం త్రిదశానాం చకారస రామో రామో రామ ఇతి ప్రజానామభవన్ కథాః రామభూతం జగదిదం రామే రాజ్యం ప్రశాసతి ఋగ్యజుస్సామహీనాశ్చ నతదాసన్ ద్విజాతయః.
ప్రజలు మాట్లాడుకునేటువంటి ఏ ఇద్దరు మాట్లాడుకున్నా వాళ్ళ యొక్క మాటల్లో రాముడు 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 అంటూ రాముడి గురించి ఏదో ఒక వాక్యం ఉండేదిట. అంతేగాని ఆ రామ అనేటువంటి పదం లేకుండా ఎవరి యొక్క సంభాషణ పూర్తయ్యేది కాదుట. అందువలన ప్రతి వాళ్ళు కూడా రాము రాము రామ ఇతి, అందరూ కూడా రామ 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 అంటూ రాముడు ఇలా చేశాడు, రాముడిని ఇలా చేశాడు, రాముడిని నువ్వు చూసావా, రాముడు నిన్ను చూశాడా, ఇటువంటి మాటలే ఎక్కడైనా వినిపిస్తూ ఉండేవిట. అందువలన మొత్తం ఈ జగత్తంతా కూడా రామభూతమైపోయి ఉండేదిట ఆ రాముడు రాజ్యం పరిపాలన చేస్తుంటే. అంతేకాకుండా బ్రాహ్మణుల్లో ఎవరు కూడా వేదాధ్యయనము చెయ్యనటువంటి వాళ్ళు ఎవరు లేరు ఆ కాలంలో. అందరూ కూడా కేవలం ఒక వేదం కాదు, ఋగ్యజు సామ వేదాలు మూడు వేదముల్ని కూడా అధ్యయనం చేస్తూ ఉండేవారట. ఉషిత్వా దండకే కార్యం త్రిదశానాం చకారస పూర్వాపకారిణం సంఖ్యే స విజఘాస నిజఘానః సత్యవాన్ గుణసంపన్నో దీప్యమాన స్వతేజస ఏవమేవ మహాబాహు ఇక్ష్వాకుకులవర్ధనః. ఆ విధంగా శ్రీరామచంద్రుడు దండకారణ్యంలో నివసించి దేవతల కార్యాన్ని సఫలం చేసి లోకకంటకుడైనటువంటి దేవగంధర్వనాగులకి శత్రువైనటువంటి అందరికీ అపకారం చేసేటువంటి పులస్త్యనందనుడైనటువంటి రావణాసురుణ్ణి సంహరించాడు. అంతేకాకుండా రావణం సగణం హత్వా ద్వేమ ఆక్రమతాభిభూ ఇతి దాశరథేఖ్యాత ప్రాదుర్భావో మహాత్మనః. రాక్షస గణంతో పాటు రావణుణ్ణి సంహరించినటువంటి శ్రీరామచంద్రుడు దేవలోకానికి చేరుకున్నాడయ్యా. ఈ విధంగా శ్రీ మహావిష్ణువు దశరథ కుమారుడైన రాముడిగా అవతరించి లోక విఖ్యాతిని పొందాడని తెలియజేస్తూ స్వస్తి.